సాయిరామ్ రెడ్డి, మాది ధర్మవరం గ్రామం, దుర్గి మండలం.
దుర్గి మండలం, ఓకే.
దుర్గి మండలం. నేను పోయిన సంవత్సరం కావేరీ సీడ్స్ వారి 9292 ఒక 2 ఎకరాలు వేసా.
ఓకే.
నాకు చాలా పర్లేదు, అన్ని విత్తనాల మీద పర్లేదు అనిపించింది. ఈ సంవత్సరం మరలా కావేరీ వాళ్ళే రెండు రకాలు వేసా.
ఓకే.
ఓకే, అయితే 9292 అనేది 2 ఎకరాలు వేసా.
మళ్ళీ
మరలా వేసా. ఇంత బెట్ట వాతావరణంలో కూడా నాకు చాలా బాగా అనిపించింది. మీరే చూడాలంటే.
అదే అదే. ఈ విధంగా మీరు ఎట్లా అనిపిస్తుంది మీకు కావేరి? మీరు పోయినసారి వేసారు కాబట్టి ఇప్పుడు వేరే రకాలు కూడా వేసి ఉంటారు. మొత్తం పత్తి ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
నేను 12 ఎకరాలు వేసా.
మొత్తం 12 ఎకరాలు వేసారు. అందులో 2 ఎకరాలు కావేరి 9292 వేసారు.
9292.
వేరే రకాలు అన్నిటికంటే మీకు ఏమనిపిస్తుంది ఇది?
చాలా ఇంప్రూవ్ ఉంది.
చాలా బాగుంది అనిపిస్తుంది.
చాలా బాగుంది అనిపిస్తుంది.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు అంత మీరు అనుకుంటలేరా మనసులో, 2 ఎకరాలు వేస్తుంది కదా, 10 ఎకరాలు 4-5 ఎకరాలు ఎక్కువ వేసుకుంటే బాగుండని?
అనుకుంటున్నా సార్, ఇప్పుడు బాధపడతాను.
ఇప్పుడు బాధపడుతుంది. ఓకే ఓకే ఓకే. వచ్చే సంవత్సరం మాత్రం మొత్తానికి కావేరి 9292 వేయండి. అయిపోయింది ఈ సంవత్సరం, అయినప్పటికీ పర్వాలేదు. వచ్చే సంవత్సరం మాత్రం మంచిగా అన్ని ఎకరాలు వేసిన కాడికి కావేరి 9292 విత్తనం వేయండి. ఓకే, thank you అండి.
మన ఊర్లో 1700 ప్యాకెట్ల పైన పోయినాయి ఇవి. దీంట్లో బంపర్ అని ఇంకోటి పడింది, అదేం కొమ్మ వస్తుంది. మీకు చూపిస్తాను నేను.
ఇదేమో దగ్గర దగ్గర వేసుకోవడం.
నిరుడు నా.